ప్రముఖులు ఒకటొక్కటి దారాదత్తం చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరాల కాలంగా ప్రత్యేకించి ఏ నీళ్ళైతే మనకు జీవనాధారమో ఏ నీళ్ళనే కేంద్రంగా చేసి కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు కోట్లాడి తెలంగాణ తెచ్చిండో ఇవాళ మళ్ళీ అదే నీళ్ళనిచ్చే నదులు మన మనకి కాకుండా పోయే ప్రమాదం వచ్చింది ముఖ్యమంత్రి నిన్నటి ఢిల్లీ ఒక హోటల్లో ఉన్నదే కేవలం రాసే సమావేశాల కొరకు వచ్చిపోయే వ్యక్తుల సమాచారం తెలియకుండా ఉండడం కొరకు అసలు సమావేశాలు రహస్య సమావేశాలు రాత్రి రాత్రివేళలో జరిగిపోతున్నాయి అక్కడ మాత్రం చాలా స్నేహపూర్వక సమాచారాలు సమా సమావేశాలు జరుగుతున్నాయి ఈ ఒక్కటి జాలు తెలంగాణ వాదులకు ఇంకెవరికైనా కూడా కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ చెంత చేరిన వాళ్ళు ఇంకెవర ఉంటే కూడా వాళ్ళందరికీ కళ్ళు తెరిపించడానికి ఒక్కటి జాలు ఏంది ఒకటే పత్రిక తెలంగాణలో ఏం రాసింది ఆంధ్రాలో ఏం రాసింది చూడండి ఒకటి తెలంగాణ ఎడిషన్ ఒకటి ఆంధ్ర ఎడిషన్ ఒక సమావేశం జరిగి రెండు రాష్ట్రాల మధ్యన రెండు ముఖ్యమంత్రుల మధ్యన రెండు రాష్ట్రాల అధికారుల మధ్యన సమావేశం జరిగితే ఎవరు చెప్పినా ఒకే ఉండాలి కదా చెప్పింది నిజమే అయితే జరిగింది వాస్తవంగా చెప్పితే ఒకే తీరు ఉండాలి కదా ఇంతకు మించిన ఆధారాలు ఇంకక్కర లేదు వాస్తవానికి ఇంకా తెలంగాణ ప్రజలకి తెలంగాణలో రకరకాల కోరికలతోని ఆలోచనలతోని మళ్ళీ తెలంగాణ వాదనకి దూరమైన వాళ్ళకి అన్నిటికీ మించి తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం చూడండి ఏం జరుగుతుందో ద్రోహం ఎట్లా ఉందో గత సంవత్సర కాలంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నది ఒకటిగా నిజమవుతుంది కనబడుతుంది మీ కళ్ళ ముందే ఏంటిది జల విభాగాలపై కమిటీ రెండు రాష్ట్రాల నిపుణులు అధికారులతో ఏర్పాటు ఇరవై ఒకటిలోగా నియామకం దీని కొరకు ఏం చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు అందులో బనక లేదు బనక చర్యల అంశమే లేదు లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా చర్చలో లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా దాని మీద ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి దబాయించండి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు ఆంధ్రప్రదేశ్ నీటి మంత్రి కావచ్చు వాళ్ళు చెప్పిన ఏంటి ఇదేంటిది బనక చర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ మేము రాయలే కదా ఇదేమో తెలంగాణలో వచ్చింది ఇది ఆంధ్రాలో వచ్చింది మేము అతుకు పెట్టినాం ఇక ఇది ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఇది తెలంగాణలో వచ్చింది ఇక్కడ రెండింటి ఒక్క పెట్టి చూపించినా నేను ఇక దాళ్ళనుకుంటా కదా ఇక దబాయింపులు గాండ్రింపులు బూతులు దీని మీద నేను ఒకటే ఒక మాట్లాడుతున్నా రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులు వాళ్ళు ఇంకా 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 వాళ్ళు ఉసిగొలిపే వాళ్ళ ఇతర నాయకులు బూత్ మాట లేకుండా దీని మీద మాట్లాడండి సమాధానం చెప్పండి బూత్ మాటలు కాకుండా కేసీఆర్ దిట్టుడు కేటీఆర్ దిట్టుడు హరీష్ రావు గారి దిట్టుడు నన్ను దిట్టుడు కాకుండా దీనిపైన మాట్లాడండి ఇక ఎవరిది అబద్ధం ఎవరిది మోసం చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తున్నాడా రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాడా ఏదో ఒకటైతే తేలాలి ఈ వార్తతో తెలంగాణను నడుపుతున్నది తెలంగాణ వాదులు కాదు తెలంగాణ ఆత్మ వాళ్ళు పరాయి వాడి చేతిలో కీలు బొమ్మలు తోలు బొమ్మలు అని చెప్పి మేము చెప్తున్న మాట నిజమని వాళ్ళ మీకు స్పష్టంగా కనబడుతుంది తెలంగాణ ప్రజలకి అవతలవాడు రాసిచ్చిన స్క్రిప్ట్ తోని మాట్లాడుతున్నారు అనే విషయం స్పష్టంగా కనబడుతుంది ఇన్ని అబద్ధాలు మాట్లాడిన ముఖ్యమంత్రి ఇంకా నీకు నైతికత ఉందా కూర్చోవడానికి అవ్వాలా నోట్ల కట్టలతో ఎట్లా దొరికిపోయినావో రెడీ హ్యాండెడ్గా మళ్ళీ ఇవాళ అదే సేమ్ రిపీట్ అయింది ఇవాళ మళ్ళీ ఈ రకంగా దొరికిపోయినావు అవల నీ వ్యక్తిగతమైంది కానీ ఇవాళ నాలుగు కోట్ల ప్రజల జీవితాలకు సంబంధించింది ఇది మొత్తం తెలంగాణకు జీవనాధారం తెలంగాణను బతికించగలిగిన బతికి ఉంచగలిగిన ఏకైక ఆధారం గోదావరికి గోదావరిని మొత్తం తీసుకుపోయి వాళ్ళ చేతులు పెట్టి ఏం సాధిద్దాం అనుకుంటున్నాను ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఇంత దుర్మార్గంగా వాడుకొని నీ రాజకీయ అవసరాలకు నీ ఇతర అవసరాలకి ఒక్క ఫోన్ కాల్కు భయపడిపోతావా ఏం చేస్తారు వాళ్ళు తెలంగాణ ప్రజలు కదా నేను గెలిపించింది ముఖ్యమంత్రిని చేసింది నీ చీకటి దోస్తులు కాదు కదా నీ చీకటి దోస్తులతో ఉంటే దావదులు తీసుకో డబ్బులు మూటలు పంపించుకో కానీ తెలంగాణ ప్రజల హక్కుల్ని దారాదత్తం చేసే అధికారం నీకు లేదు నువ్వు నైతికంగా ఇవాళ ముఖ్యమంత్రి పదవిలో ఉండేదానికి అర్హత కోల్పోయినావు ఇక దొరికిన తర్వాత కూడా దబాయింపు చేయడానికి కేవలం బూతులు లంఘించుకుంటావు దాడులు కూసుకొలుపుతావు లేదంటే మళ్ళీ కేటీఆర్కో ఇంకొకరికి ఒక నోటీసు పంపించి మళ్ళీ పిలిపించి డ్రామాలు చేస్తావు మీరు చూడండి నేను చెప్తాను ఇప్పుడు సాయంత్రం నుంచే రేపటి నుంచి ఇంకొక డ్రామా మొదలు పెడతాడు మళ్ళీ ఏసీబీ నోటీస్ అనో ఈడీ అనో ఇంకోటనో ఇంకోటనో కేటీఆర్కు ఏసీబీనే కాదు ఈడీ నోటీస్ అనో ఎందుకంటే నేను రాత్రి మాట్లాడుకూర్చున్న దాంట్లో అది కూడా ఉంది కేవలం పదవిని కాపాడుకోవడం కొరకు ఒకవైపు మోడీని బీజేపీని సంతృప్తి పరచడానికి మరొక వైపు గురుదక్షిణకి ఎజెండాలోనూ లేదు మాట్లాడేండు వాస్తవానికి ఎజెండాలో మొదటి పాయింటే బనకచెర్ల ఎజెండాలో మొట్టమొదటి పాయింటే బనకచెర్ల అసలు మీటింగ్కు దేనికి పోయినావు ఎందుకు పోయినావు నువ్వు డిమాండ్ చేయాల్సింది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కొరకు అపెక్స్ కౌన్సిల్ మాటే మాట్లాడడం లేదు కేవలం వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఆడుతూ ఈ ఇద్దరి భాషల కొరకు తెలంగాణ హక్కుల్ని దారాదత్తం చేస్తావా తెలంగాణ భూముల్ని ఎండబెడతావా తెలంగాణ రైతాంగాన్ని మళ్ళీ ఆత్మహత్యలు పాలు చేస్తావా మళ్ళీ వలసల పాలు చేస్తావా మళ్ళీ బుక్బావులు కూడా లేకుండా చేసిన మళ్ళీ దుబాయ్ దుబాయ్లో పోవాలా తెలంగాణ ప్రజల బతుకు ఇంత దుర్మార్గమా ముఖ్యమంత్రిగా గంత పచ్చి అబద్ధాలు ఎంత అవమానం ఆ పదవికి ఏం కొంపలు మర్చిపోయినా ఏమైంది ఎందుకంత భయపడుతున్నావు పోతే పోతుంది పదవి జైలు పోతున్న భయం ఉందా దేని కొరకు భయపడుతున్నావు నీ ఒక్కడి కొరకు నీ కుటుంబం కొరకు కోట్లాది మంది ప్రజల్ని బలిపెడతావా ఇది అనువు చేసే పని కాళేశ్వరం మీద అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడి కాళేశ్వరం ప్రారంభించకుండా చంద్రబాబు చెప్పిన డైరెక్షన్లో ఇవాళ కాళేశ్వరం ఉన్నది కాళేశ్వరం నుంచి మేము నీళ్ళు ఎత్తుతున్నాం నూట నలభై టీఎంసీల నీళ్లు అని చెప్పి మనం చెప్తే బనక చర్లకు ఎత్తి పరిస్థితులు అనుమతి వచ్చే అవకాశం లేదు అది మేము చెప్పడం కాదు ప్రభుత్వం అధికారికంగా చెప్పి కొట్లాడాలి అపక్ష కౌన్సిల్లో కానీ బనకచర్య లేనే అక్కడ కాళేశ్వరం లేనే లేదు మేము అక్కడ నీళ్లు ఎత్తుతలేము అంటే ఇలా ఇంకో నూట నలభై టీఎంసీల నీళ్ళు మీకుని కాబట్టి నాకు ఇవ్వండి అని చెప్పి మోడీ ప్రాణం చంద్రబాబు చేతులు ఉంది కాబట్టి ఒప్పించి తీసుకుపోయే కుట్ర కాళేశ్వరాన్ని పెడుతుంది అందుకే ఆనాడు కొద్ది రోజులు రాజకీయాల కొను అది కాస్త ఇవ్వాలని మెడవ చుట్టుకుంది స్పష్టంగా ఉంది మీరు అందరు చూశారు కన్నెపల్లి పంప హౌస్ వద్ద ఇప్పుడు నీళ్ళు ఇట్లా లేపితే బటన్ నొక్కితే రావడానికి సిద్ధంగా ఉన్నాయి అన్నారం మంచిగా ఉంది సుందీల మంచిగా ఉంది వ్యవస్థ మొత్తం ఇంటాక్ట్ ఉంది బ్రహ్మాండంగా ఉంది ఉన్నా ఎత్తుత మేడిగడ్డ బ్యారేజ్ సంబంధం లేకుండానే కాళేశ్వరం నీళ్ళు వచ్చే అవకాశం ఉంది ప్రాణహిత నీళ్ళని తెచ్చుకునే అవకాశం ఉంది కేవలం బనక చర్యల కొరకు చంద్రబాబు కొరకు చంద్రబాబు బనకచెర్ల అనుమతులు కేంద్రం నుంచి తీసుకొచ్చుకునేంత వరకు దీని జోలికి రాదు దీన్ని ముట్టుకోరు దీన్ని రిపేర్ చేయరు దీని ఆన్ చేయరు ఇది ఆ దుర్మ ఇలా ఇలా జరిగింది నేను దాంతో శ్రీకారం చుట్టారు ఆ దుర్మార్గానికి నేను వేరే పదాలు ఉపయోగించడం లేదు నేను ఆవేశపడటం లేదు వస్తుంది ఆవేశం నువ్వు చేసిన ద్రోహం చూసిన తర్వాత అది అర్థమైన తెలంగాణవాది ఏ ఒక్క తెలంగాణవాదికి కూడా రక్తం మనకుండా ఉండదు ఇంత ద్రోహమా ఇంత మోసమా రాజకీయ పదవుల కొరకు కోట్ల మంది ప్రజల్ని బలిపెట్టి ఎంత సాహసం చేస్తారా తెలంగాణ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి ద్రోహి ముఖ్యమంత్రి రావడం అనేది మాకు కూడా సిగ్గుచెట్టు వచ్చిన రెండో ముఖ్యమంత్రి ఇంత అధ్వానంగా చూసాం అప్పుడు ఎంకటి కాలంలో కూడా ద్రోహులను ఒక రాజ్యంలో ఉండి ఇంకో రాజుకు ఒప్పందించినోడిని స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాడికి సమర్థించినోడిని చూసాం దేశద్రోహుల్ని కూడా కానీ వాళ్ళు వ్యక్తులు వ్యక్తులుగా ఉన్నారు కానీ వాళ్ళ నువ్వు నాలుగు కోట్ల మంది ప్రజలు వాళ్ళ భవిష్యత్తు నీ చేతిలో పెడితే నీ రాజకీయ స్వార్థం కొరకు ఇవాళ మొత్తం గోదావరిని తాకట్టు పెట్టొచ్చి గోదావరిని అప్పజిప్పొచ్చి అబద్ధాలు చెప్పి ఈ రకంగా మోసం చేయడం ఏదైతే ఉందో నేను ముఖ్యమంత్రి వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా తెలంగాణ ప్రజల ముందట నిజం ఒప్పుకోవాలి క్షమాపణ చెప్పాలి ఏమాత్రం నైతికత ఉన్నానో వెంటనే రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి పదవికి ఆంధ్రప్రదేశ్ నుంచి నీ బండారం బయట బయటపెట్టిన తర్వాత వాళ్ళు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు మీడియా అనగానే కూడా అందరూ హరిశ్చంద్రు అనుకుంటున్న భావన పోవాలి ఎవరి రంగు కూడా తేల్చుకోవాలి ఎప్పటికప్పుడు ప్రజలు తెలుసుకోవాలి ఎట్లా ఉంటాయి రెండు రూపాలు ఆంధ్రలో ఒక రూపం తెలంగాణలో ఒక రూపం ఎట్లా ఉంటుందో ఎవరి ద్రోహులో తెలంగాణకి మళ్ళీ ఒకసారి తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చింది ప్రజలు ఉద్యమ సందర్భంలో ఎట్లా పాలను వీలు నీళ్ళను వేరు చేసి చూసినామో ఇవాళ మళ్ళీ అదే సందర్భం వచ్చింది తెలంగాణ ప్రజలకి అదే అవసరం వచ్చింది నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ముఖ్యమంత్రి గారు నువ్వు చేసే తప్పుకు ఇప్పటికైనా క్షమాపణలు చెప్పాలి తెలంగాణ ప్రజలకి ఏమాత్రం నైతికల విలువలున్నా ముఖ్యమంత్రి పదికే నువ్వు రాజీనామా చేయాలి ఇప్పుడు ఇక తెలంగాణ ప్రజల దృఢంగా తేలిన తర్వాత ఆమె కూర్చుని అర్హత నీకు లేదు వాస్తవానికి వాళ్ళ జ్ఞానం గంత ఉంది వాళ్ళకి తెలంగాణ ప్రజల పట్ల గంత సూ ఉంది చాలా స్పష్టంగా అన్ని కమిటీలు చెప్పినాయి పక్క రాష్ట్రాలు కూడా చెప్తున్నావు ఇంకా వాస్తవానికి గోదావరి నీళ్ళ మీద మాట్లాడుకోవడానికి వీలుద్దరే కాదు మిగతా రాష్ట్రాలను కూడా పిలవాల్సి ఉండే మరి మిగతా మూడు రాష్ట్రాలు ఉన్నాయి ఇంకా ఇప్పుడు కేంద్రం కేవలం రాజకీయ పరిపాలన అవసరం కొరకు తల ఒగ్గి చంద్రబాబు నాయుడుకి వందవాడుతూ బీజేపీ కూడా ద్రోహం చేస్తుంది తెలంగాణకు ఆ రాష్ట్రాలు అటువైపు ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలువ అవి వాస్తవానికి ఉత్త చర్చలు అయితే అపెక్స్ కౌన్సిల్ మాత్రమే కేంద్ర మంత్రి ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తారు అది కాని చర్చలు జరిగినప్పుడు తప్పకుండా మిగతా రాష్ట్రాలు కూడా ఉన్నాయి అక్కడ పక్క రాష్ట్రాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి ఒక్క చుక్క కూడా నీళ్ళు అదనంగా లేవు గోదావరిలో ఇప్పుడు గోదావరిలో ఉన్న నీళ్ళ ప్రకారం అన్ని రాష్ట్రాలు అందరూ వాడుకుంటున్నారు ఒక చుక్క నీళ్ళు కూడా లేవు కొత్త ప్రాజెక్టు కట్టడానికి ఇంకా వీళ్ళకి జ్ఞానం లేక తెలుసుకునే ఓపిక లేక ప్రజల పట్ల కమిట్మెంట్ లేక వాళ్ళు ఏ పదవిలో ఉన్నారో ఆ సోయ్ లేక బాధ్యత లేక మాట్లాడుతున్న మాటలు వ్యక్తులు ఏదైనా రోడ్డు మీద వచ్చినా నేను మాట్లాడుకోవచ్చు నువ్వు కానీ నువ్వు ఒక సీట్లోకి వచ్చినప్పుడు ఒక పదవిలోకి వచ్చినప్పుడు పది మంది ప్రజల జీవితాలైతే ముడిపడి ఉన్నప్పుడు ప్రతి అక్షరం జాగ్రత్త మాట్లాడాలి సోహితను మాట్లాడాలి ఎవరైనా సరే ప్రజా పార్టీ ప్రతినిధి అయినా సరే అందులో సందేహం ఏం లేదు కేసీఆర్ చెప్పిన మాటకు మేము ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం మేము చెప్పిన పద్ధతుల్లో చేస్తే తెలంగాణకు ఇంకా లాభం ఎక్కువైతుంది కేసీఆర్ ఏ పద్ధతిలో చెప్పిండు ఆ పద్ధతిలో పొమ్మని చెప్పండి ఏమేమి లేదు కేసీఆర్ చెప్పిండు ఎందుకు అమలు చేస్తలేరు కేసీఆర్ చెప్పింది తెలివిగా తనకు అనుకూలంగా చెప్పిండు తెలంగాణ ప్రజలకు అనుకూలంగా చెప్పిండు అనే కదా పోయింది కేసీఆర్ చెప్పింది అమలు చేస్తలేరు కదా చేయమండి నేను చెప్పింది అబద్ధాలు ఆడినందుకు ఇష్యూ ఒకవైపు నిన్నటి పచ్చి అబద్ధం ఒకవైపు